గతకాలము నీ భక్తుల అనేకులు ఈ పరిశుద్ధమైన కొండ మీదికి ఎక్కారయ్యా. నాకెందుకో చేత కావట్లేదు, నాకెందుకో చేత కావట్లేదు. బలహీనుడగు నన్ను కూడా ఈ తరి ఎక్కించుము నీ పరిశుద్ధ కొండను, నీ సన్నిధి కొండను. ఎందరో భక్తులు ఎక్కారయ్యా, నాకు చేత కావటం లేదు. ఎందుకంటే పరిపూర్ణుడను అవ్వాలనే కోరిక నాలో లేదు. నువ్వు లెక్కడుగుతావని, నా హృదయంలోని కోరికల గురించి నువ్వు లెక్కడుగుతావని, పవిత్రమైన కోరికలు లేకపోతే కూడా లెక్కడుగుతావని నాకు ఇప్పుడే తెలిసింది తండ్రి. నేను ఎలా నిలబడతాను నీ సన్నిధిలో? ఈ సంగతులన్నీ వరుసగా నా ఎదుట ఉంచి నీవు గద్దిస్తే నిత్యత్వమంతా అవమానం, నేను భరించలేను తండ్రి. కాబట్టి ఇంకా బ్రతుకు కాలము, ఆయుష్కాలం ఇంకా నాకు మిగిలి ఉండగానే నేను యథార్థమైన మారు మనస్సు పొందటానికి సహాయం చేయండి. Let there be genuine repentance and genuine grief and agony about my sinful nature in my life. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఆదాము పాపము ఫలితంగా మాలోనికి పాప మరణ నియమం వచ్చేసింది. మా రక్తంలోకి, మా అవయవాల్లోకి. పాప నియమము మాత్రమే కాదయ్యా, రాతి గుండె కూడా మాకు వచ్చేసింది తండ్రి. ఆదాము పిల్లలుగా మేము ఆ రాతి గుండెను కూడా వారసత్వంగా తెచ్చుకున్నాం. మాలో తప్పులు మాకు కనబడతాయి కానీ మా గుండె పగిలిపోదు, మాకు వేదన కలగదు, మారు మనసు కలగదు, కన్నీళ్లతో ప్రార్థించే అనుభవం మాకు రాదు. రాతి గుండె మాలో పెట్టుకొని ఎన్ని ప్రసంగాలు వింటేనేమి, ఎన్ని ప్రసంగాలు చేస్తేనేమి, పరిశుద్ధుడా మాలోని రాతి గుండె తీసేసి 2025 ముగించబడకముందే, 26లోకి మేము వెళ్ళకముందే మాకు మాంసపు గుండె దయచేయండి, మెత్తని గుండె దయచేయండి, మా దోషమును గూర్చి ఏడ్వగలిగిన గుండె మాకు దయచేయండి. పరిశుద్ధ రాజా నీకు స్తోత్రాలు.
రాతి గుండె మాలో ఉన్నంతకాలం మేము మారు మనసు పొందలేము, పశ్చాత్తాపపడలేము, కన్నీళ్లు కార్చలేము. ప్రభువా, ఈ రాతి గుండెతోనే సమస్య వచ్చి పడిందయ్యా. బోల్డంత థియాలజీ తెలుసు, బోల్డంత వేదాంత పరిజ్ఞానం తెలుసు, కానీ పశ్చాత్తాపమే కరువైపోయింది. మా తండ్రి, మా మీద, అగాపే సంపూర్ణ సువార్త సంఘములన్నిటి మీద, ఓఫిర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ శాఖలన్నిటి మీద, ఇంకా అనేక డినామినేషన్లుగా చలామణి అవుతున్న సార్వత్రిక క్రైస్తవ సంఘ శాఖలన్నిటి మీద నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. కరుణను అందించు ఆత్మను, విజ్ఞాపనము చేసే ఆత్మను మీరు కుమ్మరించగా మేమందరము ఏక కుమారుని కొరకు ఒకడు ప్రలాపించున్నట్లుగా ప్రలాపించగలిగే ధన్యకరమైన దినం మేము కన్ను మూయక ముందే మాకు దయచేయండి తండ్రి. Before we breathe our last, help us that we may have such a wonderful day of repentance, a day of turning back to God. ప్రభువా, మీరు మాతో మాట్లాడడం కొనసాగించండి. మీరు మాతో మాట్లాడడం ఇంకా కొనసాగించాలంటే మేము పక్క వాళ్ళతో మాట్లాడడం తక్కువ చేయడం మాకు నేర్పించండి. మేము మాట్లాడుతున్నంతసేపు మీరు ఎలా మాట్లాడతారు తండ్రి? నా దేవుడు నాతో ఏం మాట్లాడతాడు అని అనుక్షణం ఎదురు చూచి కనిపెడుతూ మానవుల ముందు మౌనము దాల్చే జ్ఞానులముగా మమ్మల్ని సిద్ధపరచండి. ఇంకా చాలా చెత్త చెదారం ముందు కడుక్కోవాలి, చాలా దహించబడాలి, చాలా కాల్చబడాలి, చాలా మేము పుటం వేయబడాలి. మట్టిని మనిషిగా ఎలా చేసావో మట్టి ముద్దను మేము ఇప్పుడు సజీవ రక్తమాంసములు, కండరములు, ఎముకలు గల మనిషిగా మేము చేయలేము. ఎలా చేసావు తండ్రి? అలాగే మమ్ములను కూడా ఊపిరి ఊదండి. ఊపిరి ఊది మమ్మల్ని మనుషులుగా చేయండి, పరిశుద్ధులుగా చేయండి, ప్రార్థనా పరులుగా చేయండి, దేవుని స్వరూపంలోకి మార్చండి.
మా ప్రభువా, ఈ చివరి ఆదివారం మీరు మా మధ్యలో సంచరించినందుకు నీకు స్తోత్రం. ఇంకా జరగబోతున్న watch night service, new year service, ఆ తర్వాత వచ్చే నూతన సంవత్సరంలోని ప్రతి ఈవెంట్ని, ప్రతి దినమును క్షణమును నీ కృపలో మేము యోగ్యముగా జీవించుటకు సహాయం చేయమని యేసు అద్భుత నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు, సర్వ జగద్రక్షకుడైన యేసునాథుని అనంత కృపయు, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహర సహవాసము చేరివచ్చిన మనకందరకు, భూలోకమందున సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు రక్తమునకే జయం. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ జయం కలుగునుగాక. అందరికీ వందనాలు.